Hello, welcome to three T V. మంచి హెల్త్ వీడియోస్ కోసం మీరు త్రీ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ సుజీత్ కుమార్ ఉన్నారు. Hello sir.
Hello అండి.
డాక్టర్ గారు, యాక్చువల్గా మన దగ్గర డయాబెటిక్ పేషెంట్లు చాలా ఎక్కువ.
హ్మ్.
ఈవెన్ చాలామంది కూడా ట్యాబ్లెట్స్ వాడుతూ కంట్రోల్లో పెట్టుకొని ట్రై చేస్తుంటారు.
హ్మ్.
అయినప్పటికీ కూడా చాలా మందిలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. గోళ్ళల్లో అక్కడ ఇక్కడ కొంత తేమ ఉన్న చోటల్లో వస్తుంటాయి.
అవును. అవును.
వీళ్ళు ఏం చేయాలి సార్ యాక్చువల్గా రాకుండా?
సి సి ఇప్పుడే వర్షాకాలంలోనే నార్మల్‌గా ఇవన్నీ కూడా ఇంకెక్కువ అవ్వడం చూస్తాము సాధారణంగా.
ఓకే.
సి బేసిక్‌గా ఇవన్నీ opportunistic fungal infection, opportunistic infection sugar ఎక్కువ ఉండడం వల్ల అండ్ వీటికి ఫేవరబుల్ కండిషన్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఇవన్నీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
అక్కడ
సో ఇప్పుడు చూడండి, గోర్ల దగ్గర ఆహ్, ఆహ్, అనరోబిక్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవును.
అండ్ వీళ్ళల్లో సాధారణంగా గోర్లలో చూడడం జరుగుతది. అండ్ వెబ్ స్పేసెస్‌లో ఆహ్, ఆహ్, స్టార్ట్ అయ్యేది వెబ్ స్పేసెస్‌లో స్టార్ట్ అవుతాయి.
వెబ్ స్పేస్ అంటే సార్?
అంటే వేళ్ళ మధ్యలో ఉండే వెబ్ స్పేస్ అంటే గ్యాప్ ఉంటది కదా!
గ్యాప్.
వాటిల్లో స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఫంగల్ ఇన్ఫెక్షన్ లాగా మాయిస్ట్‌గా ఉండడం, తెల్లగా అవ్వడము ఇవన్నీ వాళ్ళు కామన్‌గా చెప్పే లక్షణాలు.
ఓకే.
సో ఇవి అండర్ ట్రీటెడ్ ఎప్పుడైతే ఉంటాయో ఈ fungal infections tend to recur, మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఈ గోర్లలో మనం చూసుకున్నట్టయితే discolouration of the fing toe nails అంటాం.
అవును.
అంటే నల్లబడతా ఉంటది. చాలామందికి అది అర్థం కాదు, ఇదేదో నార్మల్ అనుకుంటారు.
పెద్దగా పట్టించుకోరు కూడా సార్.
పట్టించుకోరు.
అవును.
అవి అవన్నీ ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చేవి. సో ఇనీషియల్ స్టేజ్‌గా ఎప్పుడైతే మనం ఫస్ట్ అబ్జర్వ్ చేస్తామో అప్పుడే యాంటీ ఫంగల్ కోర్స్ ఒకటి ఇస్తాం.
ఓకే.
పల్స్ థెరపీ అని చెప్తాము.
ఓకే.
ఒక కోర్స్ ఇచ్చి దాని మధ్యలో మళ్ళీ ఒక ట్వంటీ వన్ డే గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో కోర్స్ ఇవ్వడం జరుగుతది. సో ఇట్లా ఎప్పుడైతే ఇస్తున్నామో నార్మల్‌గా ఈ గోర్లు అనేవి మళ్ళీ నార్మల్‌గా అయిపోవడం చూస్తున్నాం.
ఓకే.
కానీ ఈ సరైన ట్రీట్ టైంలో మనం ట్రీట్ చేయలేదు అంటే ఇదే గోరు దాని మీద రిపీటెడ్ ఇన్సల్ట్స్ జరిగి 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 గోరు అన్నది మందంగా తయారవుతుంది.
ఓకే.
అండ్ అది ఒక రకమైన డ్యామేజ్డ్ టు నేల్ లాగా అయిపోతుంది. సో ఇట్లాంటి వాళ్ళలో రేపొద్దున ఆ నేల్ తీసినా కానీ మళ్ళా నెక్స్ట్ టైం వచ్చే నేల్ ఏదైతే ఉందో అది కూడా మళ్ళీ ఫంగల్ ఇన్ఫెక్టెడ్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
ఓకే.
అందుకనే చాలాసార్లు నేల్ తీసిన తర్వాత కూడా మేము యాంటీ ఫంగల్ క్రీమ్ అన్నది we give it for nearly six weeks కూడా ఇట్స్ కొన్నిసార్లు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
సో అండ్ ఆ ఇనిషియల్ స్టేజెస్లో వస్తే ఆ ఒక్క సింపుల్ గోరు తీసేయాల్సి వస్ తీసేసినా కానీ నెక్స్ట్ వచ్చే గోరు నార్మల్గా వస్తుంది.
Okay.
కానీ ఇది క్రానిక్ అయిపోయి ఎప్పుడైతే ఉంటుందో బోన్ చేంజెస్ దాకా కూడా చూడడం జరుగుతుంది. గోరు అనేది లోపలికి వెళ్ళిపోయి రకరకాల చేంజెస్ వస్తాయి. అప్పుడు మనం చేయగలిగింది కూడా పెద్దగా ఏమి ఉండదు.
Okay.
మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఇన్ఫెక్టెడ్ నెయిల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
And ఇది ఒక్కసారి ఈ ఒక్క గోరుకు వచ్చిందంటే అది పక్కన గోర్లు కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్, అన్నీ కూడా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Okay. Okay. Thank you doctor గారు.
రైట్ అండి.